Chandrababu అధికారంలోకి వస్తే సంపదను సృష్టిస్తాడు, సంపద సృష్టిస్తాడు అని చంద్రబాబు భక్తులు, ఎల్లో మీడియా చంద్రబాబును ఊదరగొడుతున్నారు. నిజమే, చంద్రబాబు సంపద సృష్టిస్తాడు. ఎవరికి? జనానికి కాదు, పేద ప్రజలకు కాదు, వాళ్ళ వారికి మాత్రమే. చంద్రబాబు ఇంత గొప్పవాడు, అంత గొప్పవాడు అని జాకీలు వేసి లేపే రామోజీ తదితర మీడియా ఓనర్లకు, సీఎం రమేష్, సుజనా చౌదరి, మురళీమోహన్ లాంటి తన వాళ్లకు కొద్ది మందికి మాత్రమే సంపదను సృష్టిస్తాడు. రామోజీ ఫిలిం సిటీ చూడండి. చంద్రబాబు హయాంలో రామోజీ కోసం రెండు లక్షల కోట్ల సంపదను సృష్టించాడు. ముప్పై ఏళ్ల క్రితం సైకిల్ మీద తిరిగే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు వందల కోట్ల సంపదను సృష్టించాడు. అందుకే ఇలాంటి మీడియా పెద్దలు చంద్రబాబు భజన చేస్తున్నారు, జగన్ను చీల్చి చెండాడుతున్నారు. వాళ్ళకు కావాల్సింది మళ్ళీ చంద్రబాబు అధికారంలోకి రావడం, మళ్ళీ వేల కోట్లు సంపాదించుకోవాలి. రామోజీకి ఇంకో రెండు మూడు వందల ఎకరాలు కావాలి. అలా కావాలంటే అర్జెంటుగా జగన్ దిగిపోవాలి. అందుకే జగన్ మీద తన మీడియాలో ఇంతగా విషం చిమ్ముతున్నాడు. హైదరాబాద్ హైటెక్ సిటీ ప్రాంతాల్లో చూడండి, ఏ కులం వాళ్లకు చంద్రబాబు సంపదను సృష్టించాడో అర్థమవుతుంది. హైటెక్ సిటీ ప్రాంతంలో ఒక్క పేదవాడికైనా, వెనుకబడిన తరగతులకు చెందిన వారికి ఒక్కరికైనా, చివరకు తెలుగుదేశం పార్టీ మా బీసీ మా బీసీలు అని ఓట్ల కోసం కలవరించే ఒక్క బీసీకైనా సంపదను సృష్టించాడా? అమరావతి చుట్టుపక్కల ఒక్క పేదవాడికైనా సంపదను సృష్టించాడా? వాళ్ళ వాళ్లకు తప్ప. అమరావతిలో యాభై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే కోర్టుకు వెళ్లి అడ్డుకున్నది చంద్రబాబు కాదా? అదే జగన్ తన కులం వాళ్లకు, ధనవంతులకు సంపదను సృష్టించలేదు, పేదలకు సంపదను సృష్టించాడు. చంద్రబాబు ఓ వంద మంది కోసం సంపద సృష్టిస్తే జగన్ ముప్పై ఐదు లక్షల మందికి సంపద సృష్టించాడు. పేద కుటుంబాలకు ఇల్లు సమకూర్చడం సంపద కాదా? ఒక్క ఇల్లు లేదా ఇంటి స్థలం ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు విలువ చేస్తుంది. ఇదంతా పేదల కోసం సృష్టించిన సంపద కాదా? హైటెక్ సిటీలో నిర్మించిన పెద్ద పెద్ద బిల్డింగులే సంపదలా? చంద్రబాబులాగా తన చుట్టూ ఉండే ఐదారుగురికి వందల ఎకరాలు దోచిపెడితేనో, నెల నెలా కోట్ల కొద్దీ అద్దెలు వచ్చేలా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకునేలా అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచిపెట్టడాన్నే సంపద సృష్టించడం అంటారా? ప్రజలే ఆలోచించాలి.